హాయ్ అండి, నమస్తే, welcome back to Devi collection. మనం పెద్ద వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుందండి. ఇంట్లో వైఫై కనెక్షన్ లేదు, అందుకని పెద్ద వీడియోలు పెట్టలేకపోతున్నాము. అన్ని షార్ట్సే పెడుతున్నాం అనమాట. ఇది మనకి పెద్ద వీడియో వస్తుందండి. వీడియో ఏంటి అంటే కొత్త స్టాక్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ వస్తున్నాయి కదండి. ప్లెయిన్ శారీ మీద మనకి హిప్ బెల్ట్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. అలాంటి శారీస్ తెప్పించండి అక్క అని చాలా మంది కస్టమర్లు వచ్చి రిటర్న్ వెళ్ళిపోతున్నారు. అందుకని కస్టమర్ల కోరిక మేరకు అయితే మనం కొత్త స్టాక్ తెప్పించామండి. అలాంటి స్టాకే తెప్పించాను. కస్టమర్లు ఏమడుగుతున్నారు, ఇంకా షుగర్ శారీస్ కూడా అడిగారండి కస్టమర్స్, అవి కూడా వచ్చేస్తాయి మనకి రేపటి వీడియోలో వస్తాయండి అవి. ఆ శారీస్ కూడా వస్తాయి. ఇప్పుడు ఈ శారీస్ అయితే చూసేద్దాం. మనకి 6 కలర్స్ అయితే ఉంటాయండి. ఇలాగా మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, ఇలా కట్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. మెరూన్ రెడ్, ఇది వచ్చేసి బ్లాక్, ఇది maroon red, Rama green, black, ఇది వచ్చేసి నేరేడు పండు కలర్ అండి. అండ్ ఇది వచ్చి గ్రీను, ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ. ఇలా చూడండి, మంచి రాయల్ బ్లూ వస్తుంది ఇది. ఈ కలర్ ఓపెన్ చేద్దామా? ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. అండ్ దానికి ఇచ్చిన థ్రెడ్ ఇది. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా కట్ వర్క్తో ఇచ్చారు చూడండి, ఇలా కట్ వర్క్తో వస్తుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, ఇలా వస్తుంది. అండ్ శారీ కూడా అండి మీకు ప్లెయిన్ శారీలోనే మనకి ఇలా లైన్స్ లాగా ఇచ్చారండి. మీకు కనిపిస్తుందో లేదో ఇలా చేపెట్టాను చూడండి, ఇలా లైన్స్ లాగా ఇచ్చారు. అచ్చం ప్లెయిన్ శారీ కాదు. అండ్ మనకి టజల్స్ కూడా ఇచ్చేసారు చూడండి, ఇలా టజల్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ శారీస్ అయితే మాత్రం. ఇది sari and blouse and hip belt అండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇవైతే. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అండి. మన దేవి కలెక్షన్లో అయితే మాత్రం బయట ఇవి రిటైల్లో అయితే 600 వరకు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇస్తున్న కాస్ట్ ఏంటి అంటే ఓన్లీ 499 అండి. ఓన్లీ 499లో మనకి ప్లెయిన్ శారీ వస్తుంది అండ్ టాజల్స్తో వస్తుంది. Designer blouse, cut work blouse అండి. ఇలా హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
మిస్ చేసుకోకండి. ఆర్డర్ అయితే మీకు చాలా రీజనబుల్లో ఇస్తున్నాము. 6 కలర్స్ అయితే ఉన్నాయండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ ఆర్డర్ ఇవ్వాలనుకుంటే త్వరగా ఆర్డర్ ఇచ్చేసేయండి. కలర్స్ అయితే లిమిటెడ్గా ఉన్నాయి. 6 కలర్స్ వస్తున్నాయి. కలర్స్ అయితే ఒకసారి చూసేసుకోండి మీరు కూడా ఏమేం కలర్స్ ఉన్నాయో. షాప్ కైనా రావచ్చు, లేదంటే కొంచెం దూరం నుంచి వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే మనకి ఆన్లైన్లోనైనా తీసేసుకోవచ్చు అండి. ఎక్కడికైనా సింగిల్ శారీ అయినా సరే కొరియర్ అయితే చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. 6 కలర్లు అయితే ఉన్నాయి. నిదానంగా చూసుకోండి. 6 కలర్స్ ఉంటాయి. మెరూన్ రెడ్, రమా గ్రీన్, బ్లాక్, నేరేడు పండు కలర్, మ్యాంగో పచ్చి మామిడికాయ కలరు, ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ అండి. చాలా బాగున్నాయి. ఇంకో కలెక్షన్ చూద్దాం ఫ్రెండ్స్. సెకండ్ కలెక్షన్ అయితే చూద్దామండి. మనకి మంచి బ్రాసోలో వచ్చాయి. ఇక్కత్ డిజైన్లో మనకి బ్రాసోలో వచ్చాయండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి అనేది. మనకి 8 కలర్స్ అయితే వస్తున్నాయండి. కొన్ని బోర్డర్స్ సేమ్ ఉండొచ్చు, కానీ ఇక్కడ మనకి శారీ కలర్ అయితే మారిపోతుంది. ఇక్కడ వచ్చి మనకి రమా గ్రీన్ వచ్చింది కదండి, ఇక్కడ సిమెంట్ షేడ్ వస్తుంది. దీంట్లో ఎక్కువ పింక్ గ్రీన్ షేడ్ వస్తుంది. ఇది మంచి royal blue, navy blue, cream colour and green shade. ఇది థిక్ గ్రీన్ వస్తుందండి. ఇలా షేడ్లు అయితే మారిపోతాయి అన్నమాట. చూడండి, దీంట్లో మెరూన్ రెడ్ ఎక్కువగా ఉంది, దీంట్లో గ్రీన్ ఉంది. ఇలా అన్నమాట షేడ్లు అయితే మారుతాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. మీకు మంచి ఇక్కత్ ప్రింట్లు అండి ఇవైతే. వన్ శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా వచ్చింది అనేది. బ్రాసోలు అండి. మనకి 8 కలర్స్ వచ్చాయి. కావాలనుకున్న వాళ్ళైతే త్వరగా ఆర్డర్ ఇచ్చేసేయండి. ఓపెన్ చేసిన చీరే కావాలని అడగండి, చాలా ఉన్నాయి కదా కలర్స్. అన్నీ మంచి మంచి కలర్స్ అయితే వచ్చేసాయి. మనకి పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది చూడండి. పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది. శారీ అంతా మనకి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. అంతా కూడా మనకి ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుందండి. మంచి కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా సెలెక్టివ్ కలర్స్ అయితే. 8 కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ వచ్చేసాయి. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. మనం ఇది కొంచెం తీసేసుకొని పైపింగ్ లాగా వేయించుకొని కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. శారీ అయితే మనకి ఇలా ఉంటుంది చూడండి. శారీ అయితే ఇలా పళ్ళు పాటు వచ్చేపాటికి ఇలా ఉంటుంది. మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి, మిస్ చేసుకోకండి. మీకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్లో ఇస్తున్నానండి. ఓన్లీ 449లో మాత్రమే ఇస్తున్నాను. ఒరిజినల్ బ్రాసో అండి, బ్రాసోలోనే సాఫ్ట్గా వస్తున్నాయి శారీస్ కూడా. మీకు ఇంతకుముందు ఇవన్నీ కూడా 657లో కూడా అమ్మామండి. అలాంటి శారీస్ అన్నీ కూడా మీకు ఇప్పుడు 449లో మాత్రమే ఇస్తున్నాము. మిస్ చేసుకోకండి, మంచి రీజనబుల్ కాస్ట్, అన్నీ సెలెక్టివ్ కలర్స్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి. చాలా కొత్త కొత్త కలెక్షన్ అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్స్ అన్నీ కూడా మనం తెప్పిస్తున్నాము. ఇక్కడ నుంచి దేవి కలెక్షన్స్ వీడియోలు అయితే వన్ బై వన్ పెద్ద పెద్ద వీడియోలే వస్తాయండి. మిస్ చేసుకోకుండా అన్ని వీడియోలు చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. మాది నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొన్ని మంచి మంచి వీడియోల కోసం వెయిట్ చేస్తాను.